ఈరోజు కొన్ని కస్టమర్స్ అయితే sarees చూపిస్తాను మీకు. నా దగ్గరికి ఒక కస్టమరు ఒక టెన్ sarees తీసుకొచ్చింది, ఫాల్స్ లాంటి బ్లౌజులు కుట్టమని చెప్పేసి sarees. సో అవైతే మీతో చూపిస్తూ మాట్లాడదామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను, చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇవన్నీ సిల్క్ శారీసే, డైలీ వేర్ పర్పస్ అనుకుంటా. ఇగోండి ఇలాగా కనిపిస్తున్నాయా మీకు? ఇదిగో ఇట్లాగా ఉన్నాయి. ఇవన్నీ పాల్సులు కుట్టాను ఇప్పుడే. సో వీటిని చూపిద్దాం మీకు కూడా, ఒకసారి చూస్తారులే కలెక్షన్ ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి చూపిస్తున్నా. మడతలు వేయాలి, ఎందుకంటే సాయంత్రము సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ కస్టమర్ వస్తారు, ఇవి ఇచ్చేయాలన్నమాట. సో మడతలు పెట్టి నీట్గా పక్కన పెంచేసామంటే ఇంకా బ్లౌజులు కూడా హెమ్మింగ్కి ఇచ్చున్నాను నేను. హెమ్మింగ్ బ్లౌజులు వస్తాను, వీటిని వాటిని ఒక బ్యాగ్లో సర్దేస్తే ఆవిడ వచ్చి తీసుకెళ్తారు. ఈ మధ్య కొంచెం వీడియోస్ చే చేయలేకపోతున్నా నేను, ఎందుకంటే వీడియో తీసేవాళ్ళు లేరనమాట. సో నేనే సెట్ చేసుకొని తీయటం కొంచెం కష్టం అవుతుంది నాకు. కరెక్ట్గా ట్రైప్యాడ్ సెట్టింగ్ అదంతా కుదరట్లేదు అనమాట. పోతే లేట్ అవుతుంది, ఏదన్నా చూపిద్దాము స్టిచ్ చేసింది అని అంటే లేట్ అయిపోతుంది. సో దానివల్ల ఏంటంటే స్టిచ్ చేయలేకపోతున్నా. ఇదిగోండి ఇది ఒక saree అనమాట. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి చూడండి. ఇందులో ప్యారెట్ గ్రీన్ అంటే ముదురు ఆకుపచ్చ ఏమిది, ప్యారెట్ గ్రీన్ ముదురు ఆకుపచ్చ ప్లస్ ఆరెంజ్ ఉంది, ఇందులో గోల్డ్ ఉంది, బ్లూ కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయి అబ్బా. సో ఇట్లా white black red colour combinations ఇవి, వైట్ బ్లాక్ రెడ్ చూడండి ఇలాగా బాగున్నాయి sarees అన్నీ. మీకు నిల్చుంటే ఎక్కువ బాగా కనిపిస్తాయి. ఇదిగోండి ఇలాగా ఇలా ఉన్నాయన్నమాట ఇవి. ఇవి కూడా ఏంటంటే అన్ని లైట్ వెయిట్ sarees అండి, డైలీ పర్పస్ అని చెప్పారు, డైలీ యూస్కే అని చెప్పి. వాషబుల్ బాగుంటాయి. మామూలు cotton sarees కానీ ఇంకేమన్నా తీసుకుంటే వాటికి మెయింటెనెన్స్ ఉంటుంది అని చెప్పేసి ఏదైనా జాబ్ హోల్డర్స్ ఇలాంటి వాళ్ళు వీటిల్లో కూడా కొంచెం కాస్ట్లీ ఉంటాయి. ఇంకా జార్జెట్ ఇలాగా ఈ మధ్య చాలా డిఫరెంట్ క్లాత్లు వచ్చాయి, వాటిల్లో వేసుకుంటే మెయింటెనెన్స్ పర్పస్ ఉండదు అనమాట. వీటికి ఐరన్ అక్కర్లా ఏం అక్కర్లేదు కదా, అందుకని చెప్పి ఇట్లాగా చూడండి. ఇది ఒకసారి ఇది కూడా కుట్టేసాను. ఇది బాగుంటుంది కలర్ కదా. చూడండి ఇలాగా ఈ సిల్కోట్ని మనము మడతలేయడం అంత ఈజీ ఏం కాదనమాట. అందుకే వీటిని కుట్టి ఆడబడేసి తర్వాత ఎప్పుడో మడత వేయాలని చెప్పి నిర్ణయించుకొని పక్కన పెడతా వీటిని ఎప్పుడైనా. అదే పట్టు sarees, cotton sarees వీటిని అనుకో మనం ఇలా ఎట్ట పడితే అట్టేస్తే నలిగిపోయి పనికిరావు కదా. కాబట్టి వాటిని అయితే అప్పటికప్పుడే మడత పెట్టేస్తా. వీటిని మాత్రము ఇదిగో ఇట్లా లేటుగా అన్ని కుట్టిన తర్వాత లాస్ట్లో ఒకసారి మిషన్ ఆపేసి వచ్చి మడత వేసుకుంటాను అనమాట వీటిని. ఇది ఈ saree బాగుంది ఇది కూడా కదా. క్లాత్లు చాలా బాగున్నాయి చూడండి కదా, సిల్క్ అన్నమాట. వాష్కి బాగుంటుంది అంతే. ఇది ఇంకొక పీస్, ఒకదాన్ని మించి ఒకటి. ఇది చాలా బాగుంది క్లాత్ యాక్చువల్గా. డిజైన్ పక్కన పెడితే క్లాత్ బాగుందన్నమాట. ఇదిగోండి ఇలాగా. ఇది ఏం క్లాత్ మరి, కొంచెం జార్జెట్ లాగా అనిపిస్తుంది కానీ జార్జెట్ కాదు. ఇలా ఉంటుంది. వెయిట్ లాస్ sarees ఇవన్నీ కూడా డైలీ పర్పస్ అన్నమాట. ఇలా పెట్టి మడత నీట్గా వేయకపోయినాం అనుకోండి కస్టమర్స్ ఫీల్ అయిపోతారనమాట. ఎవరో డోర్ కొడుతున్నారు, అన్నీ చేపిస్తే మన చేత. ఇది ప్యూర్ జార్జెట్ అండి saree, డిజిటల్ ప్రింట్ లాగా ఉంది అంతా. కొంచెం సన్న లేస్ వచ్చింది అనమాట. ఈ లేసులు పెద్ద తలకాయ నొప్పి మనము జాకెట్లు కుట్టేటప్పుడు. ఇవి వాళ్ళు కంప్లీట్గా ఇవ్వరనమాట. ఇది కూడా బాగుంది saree. ఇవంతా మనం కొంచెం ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఏమన్నా చిన్న చిన్న మరకలు పడినా కూడా కనిపించకుండా ఉంటాయన్నమాట. వీటి పర్పస్ అది బాగుంటాయి. కూర్చుంటా అబ్బా.
మీకు కనిపిస్తే చాలు. ఇది కూడా బాగుంది, పింక్, లైట్ పింక్, అదే బేబీ పింక్ అనుకోండి, pink and yellow combination. Blouse కూడా దీనిది బాగా వచ్చిందనమాట. ఇవన్నీ ఒకరేనండి కస్టమర్, daily ware purpose అని చెప్పారు. ఈ అక్క చాలా మంచి అక్క, ఎప్పుడు ఇచ్చినా కూడా ఇట్లా బల్క్గానే ఇస్తుంది, కుట్టించుకుంటుంది అనమాట. ఈవిడ ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీ అనమాట. సో ఆమెకి పాపం రోజు డ్యూటీకి వేసుకెళ్ళటానికి అవసరం కాబట్టి మెయింటెనెన్స్ ఉండదండి ముఖ్యంగా వీటికి, గంజి పెట్టడం, ఐరన్ చేయటం, ఈ గోలంత ఉండదన్నమాట. సో దానివల్ల ఎవరికైనా యూజ్ఫుల్. కాటన్ sarees ఇవంటే కొంచెం డిగ్నిటీగా ఉన్నా కూడా ఏమవుతుందంటే వాటికి మెయింటెనెన్స్ పర్పస్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది భలే ఉంది ఎంత ఉంది, బాగుంది. ఇంకొక ఎల్లో కూడా, ఇది dark yellow, dark yellow dark pink combination ఇది. అది light yellow light pink, so ఇదేమో dark yellow dark pink. Two hundred అంట, బెటరే కదా. మీకు ఇంకొక చిన్న సజెషన్ ఇచ్చేది నేను, ఇలాంటి sarees తీసుకొని, దేవుడా ఎన్నిసార్లు కింద పడుతుంది, ఇలాంటి sarees తీసుకొని అంటే క్లాత్లు అనుకోండి, ఇలాంటి క్లాతులు తీసుకొని ఏం చేస్తారంటే మీరు long frocks and long frocks and umbrella frocks అయినా చాలా బాగుంటాయి కుట్టించుకుంటే. Two hundred with lining three meters అన్నా కూడా ఎంత అవుతుంది, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అంతా హండ్రెడ్, టూ హండ్రెడ్, ఇది ఒక హండ్రెడ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ప్లస్ ఒక స్టిచ్చింగ్ ఛార్జ్ ఒక హండ్రెడ్ వేసుకున్న థౌజండ్ లోపల మీకు ఒక మంచి బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే డ్రెస్ రెడీ అవుతుంది. ట్రై చేయండి ఎవరికన్నా అవసరం అయితే. నా కాడ కాకపోయినా మీ కాడ మీ దగ్గరలో ఉంటారు కదా టైలర్స్, ఎవరో ఒకరి కాడ ట్రై చేయండి అబ్బా. అది ఇదిగోండి ఇలాగే వీటన్నిటికి మళ్ళీ పైపింగ్లు కూడా వేసాను నేను, ఆల్రెడీ మడత పెట్టున్నట్టుంది. ఇదే ఫస్ట్ saree కుట్టింది, ఫాల్ పోయింది. ఏంద్రా నాయన ఈ సిల్క్ అస్సలు మాటే నువ్వు, నిజంగా చెప్తున్నా. మడతలు పెట్టిన గోల ఇటుతోటి.
తక్కువ ప్రైస్లో డైలీ ఇయర్కి మెయింటెనెన్స్ తక్కువ, అన్నీ తక్కువే కాబట్టి వీటికి ప్రిఫర్ చేయండి. వీటిల్లో కూడా కాస్ట్లీ ఉన్నాయి కాదన్ను నేను, కానీ బాగుంటాయి. ఈ మధ్య యూట్యూబ్లో వీడియోలు పెట్టలేదబ్బా, ఎందుకంటే అదెంత లెంతీ ప్రాసెస్ అవుతుంది, నాకు ఎవరు వీడియో తీసేవాళ్ళు లేరు, నేనే తీసుకోవాలి. ఇదంతా సెట్ చేసి వీడియో తీసి ఎప్పటికో అయిపోతున్నాయి అన్నమాట. సో నేను ఎందుకని కస్టమర్కి టైంకి అందివ్వాలంటే ఖచ్చితంగా నాకు అంత టైం వేస్ట్ అయితే కష్టము. సో అందుకని చెప్పేసి నేను త్వర త్వరగా అయిపించేయటం మూలంగా స్టిచ్చింగ్ videos తీయలేకపోతున్నాను, ప్లస్ ఇవి కూడా తీయలేకపోతున్నాను. ఇప్పుడు కూడా ఏంటంటే ఇంక ఇవన్నీ అయిపోయాయి ఉడిగి, ఇంకా అందుకే ఈ కొంచెం మడత వేసుకుంటా మాట్లాడదాంలే కాసేపు అని చెప్పి టైం పాస్ కనుక్కోండి ఓ మాటలో చెప్పాలంటే. ఇదిగో కొన్ని బ్లౌజెస్ అయితే హెమ్మింగ్కి ఇచ్చేసాను, ఇంకా ఇవి ఉన్నాయి, ఇవి నేనే చేసేస్తాను నైట్కి అట్లా అన్నమాట. మ్యాక్సిమం ఆవిడ ఈవినింగ్ వస్తాననింది, నాకైతే నమ్మకం లేదు, రేపు రావచ్చు అనుకుంటా. ఈ యొక్క ఫోర్ అయితే నా దగ్గర ఉన్నాయన్నమాట బ్లౌజులు. ఈ ఫోర్ బ్లౌజెస్కి నేనే హెమ్మింగ్ చేస్తాను. అదబ్బా ఈరోజు వీడియో. యూట్యూబ్లో కంటెంట్ తీసుకొని మంచి వీడియో చేద్దాము, ఎవరికన్నా ఏమన్నా చెప్దాం అనుకుంటే ఎవరు చూడట్లా, అసలు టైం వేస్ట్ లాగా.